నంద్యాల పట్టణంలోని నంద్యాల జిల్లా సగర సేవా సంఘం కార్యాలయంలో లేబర్ కార్డుల గురించి అవగాహన మరియు దరఖాస్తుల నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లేబర్ డిపార్ట్మెంట్ అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్డుల వల్ల అసంఘటిత కార్మికులకు ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయని తెలిపారు. కార్యక్రమంలో సగర సేవా సంఘం సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు. రానున్న రోజుల్లో సగర సేవా సంఘం సభ్యులు గ్రామ గ్రామాన పర్యటించి కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు దగ్గరికి చేర్చడమే జరుగుతుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం.
నేడు నంద్యాల జిల్లా సగర సేవా సంఘం ఆధ్వర్యంలో లేబర్ కార్డుల నమోదు ప్రక్రియ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా సగరుల కోసం మరియు ప్రజల కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల నుంచి అమోఘ స్పందన లభించింది. ముఖ్యంగా ఎందుకంటే చాలా మందికి లేబర్ కార్డుల గురించి తెలిసినప్పటికీ ఏ విధంగా అప్లై చేయాలా, ఏ విధంగా రెన్యువల్ చేయించాలన్న విషయాలు వాళ్ళకు అవగాహన లేకపోవడం వల్ల ఈరోజు మేము వారికి అవగాహన కల్పించాం. లేబర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సార్ గారు వచ్చి వారికి అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ లేబర్ కార్డుల వల్ల ఏంటి బెనిఫిట్ అంటే, మనము ఆటోమేటిక్గా యాక్సిడెంట్లో ప్రమాదం జరిగితే ఎనిమిది లక్షల రూపాయలు మరియు ఏదైనా ప్రమాదం న్యాచురల్ డెత్ ఏమైనా జరిగితే లక్ష ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా పిల్లల ప్రసవాలకు మరియు మరి వారి చదువులకు, వారి వివాహాలకు కూడా మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక భరోసా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా లేబర్ కార్డుల వల్ల ఎన్నో బెనిఫిట్లు ఉన్నాయని మరోమారు మీకు చెప్పదలుచుకున్నాను. ఎవరైనా సరే ఇంకా లేబర్ కార్డులు అప్లై చేయాలనుకునే వాళ్ళు స్టేట్ బ్యాంక్ కాలనీ ఎంట్రన్స్ లో ఉన్నటువంటి ఆ యొక్క నంద్యాల జిల్లా సగర సేవా సంఘం కార్యాలయాన్ని సంప్రదిస్తే వారికి ఎల్లవేళలా లేబర్ కార్డును అప్లై చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ లేబర్ కార్డుల ప్రక్రియ నిరంతరం జరుగుతుంటూనే ఉంటుంది కాబట్టి మీరు ఈ రోజే చివరి రోజు అని అపోహ పడకండి. ప్రతిరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తూనే ఉంటాము. ప్రతిరోజు సాయంత్రము ఐదు నుంచి మీకు అందుబాటులో ఉంటామని మీకు చెబుతున్నాము. Thank you, thank you very much.
ఈ సగర సంఘ సేవ మొదలు పెట్టడం జరిగింది. ఇలా చేయడం హర్షణీయదగినది. ఎంతో మందికి తెలిసినప్పటికి కూడా మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి పోయి చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉన్నది. అక్కడ పోయిన ఐదు సంవత్సరాల కిందట కూడా మేము పోయి తిరిగి వచ్చినాము. మళ్ళా రా, దానికి ఇంకో కార్డు తీసుకురా, లేకుంటే రేషన్ కార్డు లేదు నీకు, రేషన్ కార్డు ఉండే ఆధార్ కార్డు ఉండాలా అని తిప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇది మన సగర సంఘం సభ్యులు చేపట్టిన కార్యక్రమం చాలా గొప్పది, హర్ష హర్షించదగినది, చాలా మేలు. ఈ విధంగా చేసిన అనిల్ గారికి మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మధుతో మాట్లాడు. నంద్యాల పట్టణంలో నేడు నంద్యాల జిల్లా సగర సేవా సంఘం ఆధ్వర్యంలో లేబర్ కార్డుల నమోదు ప్రక్రియ కార్యక్రమాన్ని చేపట్టడం.